హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు uppudu pindi ఎలా చేయాలో చూద్దామండి. చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా, ఈవినింగ్ స్నాక్స్కైనా, లేకపోతే మనం జర్నీస్లో కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. దీనికి ఎక్కువ టైం పట్టదు, 10 మినిట్స్ కూడా పట్టదండి. కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనం బియ్యం రవ్వతో చేస్తాము. బియ్యం రవ్వ కావాలంటే బయట కూడా కొనుక్కోవచ్చు, ప్యాకెట్స్లో అమ్ముతారు. లేకపోతే ఇంట్లో కూడా మనం రవ్వ తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు చూద్దాం ఎలా చేయాలో. ఇగో అండి, ఇవి కడిగి ఆరబెట్టుకున్న బియ్యము. బియ్యం చక్కగా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మరి పౌడర్ చేసుకోవద్దండి, జస్ట్ ఇలా రవ రవ్వగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకున్న తర్వాత జల్లించండి. జల్లించిన తర్వాత మనకి జల్లెడలో మిగిలిందే రవ్వ అండి. ఇప్పుడు దాన్ని మనం వాడుకోవాలి. ఇలా బియ్యం రవ్వని రెడీ చేసుకున్న తర్వాత నేను ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. దానికి పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలి. మనకి టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. పెసరపప్పుకు మాత్రం కొలతలు ఉండవండి. పెసరపప్పును కూడా శుభ్రంగా కడుక్కుని మిగతా ప్రిపరేషన్ అయ్యేంత వరకు జస్ట్ వాటర్ పోసుకుని నానబెట్టుకోండి. ఇంకా ఇందులోకి ఒక చిన్న అల్లం ముక్క, ఇంకా 3 పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకుని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టార్ట్ చేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో బియ్యం రవ్వ వేయించుకోవాలి. వేయించుకోకపోయినా పర్వాలేదు, కానీ వేయించుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి, ఎక్స్ట్రా ఫ్లేవర్. రవ్వ వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత జీలకర్ర వేసుకోండి. జీలకర్ర ముందే వేసుకుంటే త్వరగా మాడిపోతుందండి, అందుకే తర్వాత వేస్తున్నా. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా వేగిపోయింది. ఇప్పుడు అందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు 2 కప్పులు వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. తర్వాత పెసరపప్పు కూడా వేసుకోండి. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. వాటర్ మరిగేటప్పుడు మనం రవ్వ వేసుకోవాలండి. రవ్వ వేసుకుని లమ్స్ లేకుండా చక్కగా కలుపుకోవాలి.
తర్వాత మూత పెట్టుకోండి, లో ఫ్లేమ్లో ఉడకాలండి. వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. నెయ్యి వేసుకుంటే కూడా మంచి టేస్ట్ వస్తుందండి. ఇదంతా ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు జస్ట్ మగ్గనివ్వండి, చక్కగా ఉడికిపోతుందండి. ఇంతే అండి, చాలా టేస్టీగా ఉండే uppudu pindi రెడీ అయిపోయింది. దీన్ని ఎలాగైనా తినొచ్చండి, పచ్చడితో తినొచ్చు, ఒట్టిదైనా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.